జై శ్రీమన్నారాయణ. ఈరోజు పొన్నగంటి కూరతో పబ్బియ్యం చాలా బాగుంటాయి, చేసుకోండి. ఆకుకూర కదా, చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయ ముద్ద అన్నీ వేసి కొంచెం దోరగా వేయించాలి. ఆనియన్, ఆలుగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పసుపు, ఉప్పు, పొన్నగంటి కూర. పొన్నగంటి కూర ఒక గుప్పెడు వేసాను నేను. అంటే నాకు క్వాంటిటీకి తగ్గట్టుగా వేసాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను కూడా వేసాను ఎక్కువ, ఇంకో గుప్పెడు కూడా వేసాను. ఇలా గోలించుకోవాలి. పొన్నగంటి కూర వేసాక కొంచెం గోలివ్వాలి, ఫ్రై చేయాలి. అందులో ఒక కప్పుడు రైస్, పావు కప్పు కందిపప్పు, ఆ క్వాంటిటీకి సరిపోతుంది. పావు కప్పు కందిపప్పు, ఒక కప్పు రైస్, సాల్ట్ దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అన్నీ కలియబెట్టాలి. కలియబెట్టి మావి కొంచెం రైస్ వేరే తీరుగా ఉంటాయి. ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ పోసాను నేను. 4 5 కూడా పట్టినాయి, 5 పట్టినాయి. ఒక కప్పుకు 5 వాటర్స్ పోసాను, 5 కప్స్ల వాటర్ పోసాను. అంటే ఎసరెసరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎసరెసరు పబ్బియ్యము అంటాము ఇది. అగో ఇలా ఉంటాయి, ఆకు ఎక్కువగా ఉంటుంది. అగో ఇలా ఉంటుంది పబ్బియ్యం. చూస్తుంటేనే బాగా ఉంది, నోరూరుతుంది కదా, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది. రండి భగవంతుడికి పెట్టుకుందాము. పొగలు వస్తున్నాయని కొంచెం మబ్బుగా వచ్చింది. ఇగో ఇందులో బాగా వచ్చేది పబ్బియ్యం, చూడ్డానికి ఇలా బాగా ఉంది. అందులో పొగలు వచ్చాయి. అరగించవయ్య శ్రీహర మాతాపితుడా కుసుమాంబతుడా నీదాసితుడా అరగించవయ్య శ్రీహర. ఇవి పొడి పొడి పబ్బియ్యం ఇస్తాను, ఇట్లా ముద్దగా వచ్చేది ఎసరెసరు పబ్బియ్యం అని అంటాము మేము. ఇవి రెండు చేస్తాను. చాలా బాగున్నాయండి ఈ పబ్బియ్యము, పొన్నగంటి కూర పబ్బియ్యం చాలా బాగుంది, చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.